మొత్తానికి ఏపీలో చాలా ఏళ్ల తర్వాత అన్నా క్యాంటీన్లు అయితే వచ్చేసినాయి. ఎందుకంటే అన్నా క్యాంటీన్ అంటేనే చంద్రబాబు గారి బ్రాండ్. అయితే గతంలో ఎన్నికలు వచ్చే ముందు లాస్ట్కి అది కూడా అతి తక్కువ క్యాంటీన్లు రావడం, ఇప్పుడు స్టార్టింగ్లోనే క్యాంటీన్లు తీసుకొచ్చేసారు. ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా క్యాంటీన్లు రన్ అవుతాయి. కాకపోతే ఇక్కడ అన్నా క్యాంటీన్లు అలాగే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా రాకపోయినా అక్కడక్కడ ఎక్కువ శాతం అన్నా క్యాంటీన్లు రావడం, సీఎం డిప్యూటీ సీఎం ఇద్దరు బ్రాండ్గా చూడాలా. అలాగే అన్నా క్యాంటీన్లో ప్రస్తుతం అక్షయ పాత్ర ఆధ్వర్యంలో ఆ క్యాంటీన్లు నడుస్తున్నాయి. కొన్ని కొన్ని దానికి కూడా కొంతమంది విరాళాలు ఇవ్వండి అని కూడా అడగడం, ఎవరైనా కొన్ని కొన్ని ఫంక్షన్స్ అవి కావాలంటే ఎవరైనా పేదలకు అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ అన్నా క్యాంటీన్లో చేసుకోవచ్చు అని ఇవ్వడం. అసలు ఏం జరగబోతోంది? అన్నా క్యాంటీన్ ద్వారా మరొక బ్రాండ్ క్రియేట్ చేసుకుంటున్నారు అని అనుకోవాలా చంద్రబాబు నాయుడు గారు, లేదంటే పూర్తిగా ప్రజలకి ఉపయోగపడేలాగే ఈ అన్నా క్యాంటీన్లు ఉంటాయా? అంటే మెరుగైన సమాజం కోసం బాబు గారి వ్యూహంలో ఇది కూడా ఒక భాగం అని అనుకోవాలి. ఇది అంశమే చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి అన్నా క్యాంటీన్ అనేది? ఒక రకంగా అన్నా క్యాంటీన్ అంటేనే ఇంతకుముందు అమ్మ క్యాంటీన్, తర్వాత అన్నా క్యాంటీన్ అనుకోండి, కానీ మన రాష్ట్రంలో బాబు గారి బ్రాండే. ఈ బ్రాండ్ ఇప్పుడు కొంత పవన్ కళ్యాణ్ గారికి కూడా వెళ్ళిందా?
డొక్కా సీతమ్మ క్యాంటీన్లు రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేదనుకుంటా.
లేవా?
లేదు, వా
అంటే అన్ని చోట్ల లేవు, అలాగని కొన్ని కొన్ని
ఆయన పిఠాపురంలోనే ఏమో పెట్టుకుంటున్నట్టున్నారు, అంతవరకే అక్కడ లోకల్ క్యాడర్ పెట్టినట్టున్నారు, అక్కడ ఏర్పాటు చేసి
అవును అవును క్యాంటీన్లు అయితే ఓపెన్ అయినాయి నిన్న. డొక్కా సీతమ్మ క్యాంటీన్ ఓపెన్ అయింది, భోజనాలు కూడా పెట్టారు.
ఓపెన్ అయినాయి అక్కడ కూడా. మరి ప్రచారం కూడా లేదు అది.
లేదు.
అది మేబీ నేను అనుకోవడం వాళ్ళ సొంత డబ్బులతో పెడుతున్నట్టున్నారు.
అంటే వార్తలు వచ్చినాయి, ఆ ఫోటోలు వచ్చినాయిలేండి అన్న క్యాంటీన్ డొక్కా సీతమ్మ క్యాంటీన్.
ఇప్పుడు అదే తెలుగుదేశం వాళ్ళు లాస్ట్ ట్రిప్ ఈ అన్నా క్యాంటీన్లని రెండు మూడేళ్ల నుంచి, అంటే ఎలక్షన్స్ ఇంకో రెండేళ్ళు ఉన్నాయి అనగా ఎక్కడికక్కడ సొంతగా ఏర్పాటు చేశారు కదా ఆ ఊళ్ళల్లో నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు సొంత డబ్బులతోనే కాకుండా ఓ సిస్టమ్ తీసుకొచ్చారు.
అవును లాస్ట్.
కార్యకర్తలు నాయకులు ఇళ్లల్లో పెళ్ళిళ్ళు కానీ చావులు కానీ ఏమన్నా ఉంటే ఆ పేరు అక్కడ పెట్టి దాని ద్వారా చేసేటట్టు తెచ్చారు.
అవును అవును
తద్వారా మొత్తం భారం ఇన్ఛార్జి మీద పడకుండా, నియోజకవర్గ ఇన్ఛార్జి మీద పడకుండా అలా రన్ చేశారు కంటిన్యూగా. అదే విధానాన్ని ఇప్పుడు ఇక్కడ చేస్తారేమో జనసేన వాళ్ళు.
అంతే. అవును,
వాళ్ళకేంటంటే జగ ఇక్కడ పవన్ కళ్యాణ్ తను చంద్రబాబు గారితోనే నడవాలనుకుంటున్నారు. బాబు గారు అనుయాయుడిగా అనే కంటే కూడా సహచరుడుగా అంటారు, కానీ బాబు గారి బాటలో ప్రయాణించే ఒక దాన్ని ఏమంటారు, బాబు గారి భక్తుడు ఆయన.
బాబు గారి భక్తుడా అంతే. అలాగే ఆయన ఇబ్బంది పెట్టరు అక్కడ, అంటే డామినేట్ చేయరు.
అదే భక్తుడు ఆయన, భక్తుడు ఆయన ఆ టైప్లోనే ఆయన ఉండాలని కోరుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ని బాబు గారితో సమానంగా ఓ అడుగు ఎక్కువగా ఫీల్ అవుతారు వాళ్ళ కార్యకర్తలు.
అవును అంతే.
అక్కడ చిన్న గీత ఉంది. దాన్ని ఇదివరకటి రోజుల్లో కొంచెం వాళ్ళు గట్టిగా మాట్లాడేవాళ్ళు, ఈ పొత్తుల దగ్గర నుంచి దాన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు. కానీ పవర్లోకి వచ్చాక సహజంగా ఒక సమస్య వస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో సతీష్ అనేది, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కౌన్సిలర్కి ఇంకొక కౌన్సిలర్కి గొడవ వచ్చినా, లేకపోతే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఇంకొక కార్యకర్తకి గొడవ వచ్చినా బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి అక్కడ ఇట్లా కొట్టుకు చేస్తున్నారు అనేది ఇదివరకు రాసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇక్కడ ఒక జనసేనకు సంబంధించినటువంటి సతీష్ ఎవరో సంథింగ్ ఒక అతను కంప్లైంట్ ఇచ్చాడు అక్కడ కలెక్టర్ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నకే ఇప్పుడు పార్టీ ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో కూడా చంద్రబాబు ఫోటోతో పాటుగా పవన్ కళ్యాణ్ ఫోటో పెడుతున్నారు కదా, అన్న క్యాంటీన్లో పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెట్టండి, కనీసం పిఠాపురం నియోజకవర్గంలో పెట్టండి అని చెప్పారట.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
పట్టించుకోలే, చివరి రోజు దాకా కూడా పెట్టలేదు.
హుహు. ఓకే. హ్మ్.
కాబట్టి ఈ ఆలోచన చేసుంటారు వాళ్ళు, వాళ్ళిద్దరి మధ్య.
ఆ! ఈయన ముందు నుంచి అంటున్నారుగా పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మకి అంటే ముందు కూడా అన్నారు. తర్వాత ఆగిపోయారు కానీ డొక్ కాంప్రమైజ్ అయిపోయారు.
కానీ ఆయన కాంప్రమైజ్ అయిపోయారు. ఇప్పుడు ఆయన ఏంటంటే ఫస్ట్ అన్నది కొన్ని క్యాంటీన్లకి డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టమని చెప్పి, తర్వాత ఏమన్నారంటే ఈ లోకేష్ గారు తెలివిగా ఏం చేశారంటే మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం అని పెట్టారు, పెట్టేశారు.
హ్మ్. పెట్టమన్నారు. హ్మ్. పెడదామన్నారు. హ్మ్. పెట్టేశారు. అవును.
పెట్టేశారు కాబట్టి దాని తర్వాత జరిగిన క్యాబినెట్ మీటింగులో పవన్ కళ్యాణ్ గారే ఒక తీర్మానాన్ని తీసుకొచ్చారు అని సమాచార శాఖ అనౌన్స్ చేసింది.
హ్మ్.
దాంట్లో ఏమని అంటే పవన్ కళ్యాణ్ గారు ని అడిగారు చంద్రబాబు గారు, కొన్నిటికి మనం డొక్కా సీతమ్మ పేరు వేటికి ఏ ఏరియాలో పెడదామని అడిగినప్పుడు అవసరం లేదు, నేను డొక్కా సీతమ్మ గారిది నా స్కూల్ చదివే డేస్లో పాఠం చదివినప్పుడు ఆవిడ వెళ్తూ ఉంటే ఎక్కడో దారిలో ఉన్నటువంటి యాత్రికులు వెళ్తూ వెళ్తూ భోజనం ఆకలేస్తుందంటే కంగారు పడబాకమ్మ, మన పిల్లలందరూ బాధపడబాకండి, ఇంకోసేపట్లో డొక్కా సీతమ్మ గారు వస్తారట, వాళ్ళ ఊరు వెళ్తామట, అక్కడికి వెళ్తే అర్ధరాత్రి అయినా ఆవిడ లేచి అన్నం పెడుతుందంట అని ఏ మాట్లాడుకుంటుంటే విని అక్కడే కూర్చునున్న ఆవిడ గబక్కన మళ్ళీ వెనక్కి వచ్చేసి వాళ్ళు వచ్చేలోపు వంట వండింది అన్నది మనం పాఠ్య పుస్తకాలు చదువుకున్నాం, నేను ఫోర్త్ క్లాస్లోనే చదువుకున్నాను.
హ్మ్. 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 అక్కడ బ అన్నం పెడతారు. వంట చేసి రెడీగా పెట్టి. అవును. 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 అవును.
దాన్ని ఆయన ఆ మంత్రివర్గ సమావేశంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పేరు స్కూల్కి పెట్టారు కాబట్టి, మధ్యాహ్న భోజనానికి పెట్టారు కాబట్టి స్కూళ్ళల్లో పిల్లలు అది రోజు మాట్లాడుకుంటారు కాబట్టి ఇక ప్రత్యేకించి అక్కర్లేదు, విడిగా అన్న క్యాంటీన్కి అన్నగారి పేరే పెట్టండి, తెలుగుదేశం పార్టీ ఆలోచనగా ఉంది కాబట్టి అని చెప్పారు అని ఆ రోజున ఒక తీర్మానం, అంటే దాంట్లో తీర్మానంగా చేయలేదు, ఆయన ఇలా మాట్లాడారని జనసేన రిలీజ్ చేసింది ప్రెస్ నోటు, ప్ర ప్రభుత్వం తరపున సమాచార శాఖ కూడా రిలీజ్ చేసింది.
హ్మ్. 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 తీర్మానం. లాగా ఆ! ఆయనే చేశారు. హ్మ్. హ్మ్.
అంటే ఆయన కాంప్రమైజ్ అయిపోయారు, వీళ్ళు కాంప్రమైజ్ అయినట్లేరు.
హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
లేదా ఇంకొక కోణం కూడా అయి ఉండాలి.
హ్మ్.
మిగతా చోట్లంతా పెడతా ఒక్క పిఠాపురంలో ఉన్నదానికి మాత్రం అన్న క్యాంటీన్ అని కాకుండా డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఉండాలి ప్రభుత్వం.
డొక్కా సీతమ్మ. హ్మ్. అంటే ముందు గోదావరి జిల్లాల వరకు కొన్ని క్యాంటీన్లు ఇలా పెట్టండి అని కూడా అడిగారని ఫస్ట్.
ఆ భోజనాలు ఫస్ట్ అడిగాడు ఆయన, అందరు మనకి ఓపెన్గా బహిరంగ సభలోనే అడిగారు ఆయన, బహిరంగ సభలోనే పవన్ కళ్యాణ్ గారు అడిగారు.
కానీ దానికి స్టేట్ అంతా కాదు. హ్మ్. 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 ఓన్లీ రెండు ఉభయ గోదావరి.
అడిగితే చంద్రబాబు గారు ఆ రోజున ఏం మాట్లాడలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఇట్లాగా మొన్న తీర్మానంతో ఆ పవన్ కళ్యాణ్ కోరిక పక్కకి వెళ్ళిపోయినట్టయింది, లేదా ఇది ఇక్కడతో సంతృప్తి పడిపోయారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇది లక్షలాది మంది పిల్లలు కదా, ఇప్పుడు అన్న క్యాంటీన్లు అంటే ఎంతమంది అని మూడు వేల మంది, వందే కదా, వంద ఇంటూ మూడు వందల యాభై మంది, ఒక పూటకి మూడు వేల ఐదు వందలు, రోజు మొత్తం మీద కలిపితే పదివేల మందికి పెట్టినట్టు అంతే కదా లెక్క.
అవును. అవును. హ్మ్. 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 అంతే. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును. అవును.
పదివేలు అనాలా, మూడు వందలు అంటే వంద ఇంటూ మూడు వందలు అంటే
హ్మ్. హ్మ్. అవును. వంద ఇంటూ మూడు ముప్పై వేలు. హ్మ్.
ముప్పై వేలు, ముప్పై వేల మందికి రోజుకి పెట్టేటట్టు.
హ్మ్. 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 హ్మ్.
మూడు పూట్ల కలిపితే లక్ష లెక్క.
హుహు. హ్మ్.
మూడు పూట్ల కలిపితే అంటే ఎవరికాళ్ళు విడివిడిగా అయితే ఒకే మనిషి మూడు పూట్ల తింటే ఒకటే అవుతుంది.
టిఫిను రెండు భోజనాలు. ఆ! హుహు. హ్మ్.
కానీ వీళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు?
హ్మ్.
ఇన్ని లక్షలు ఇప్పుడు మొన్న చెప్పారు నారాయణ గారు, నాలుగున్నర కోట్ల మందికి పెట్టాము.
హ్మ్.
నాలుగున్నర కోట్ల మంది తినడం కాదు, నాలుగున్నర కోట్ల భోజనం, టిఫిను, డిన్నరు కలిపి అయినట్టు నాలుగున్నర.
హ్మ్. ఆహా! మొ మొత్తం మూడు కలిపి లెక్క. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతకుముందు కూడా నూట ఎనభై మూడు, నూట ఎనభై మూడు ఇంటూ మూడు వందలు అప్పుడు, ఇప్పుడు ఇంకో యాభై మంది ఎక్స్ట్రా చేశారు, మూడు యాభై.
హ్మ్. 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 హ్మ్.
రోజుకు ముప్పై ఐదు వేల మంది ఒక పూటకి, మూడు పూట్ల కలిపితే లక్ష ఐదు వేలు ఇది.
హ్మ్. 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 అవును.
కాబట్టి దీంతో పోల్చుకుంటే అక్కడ మధ్యాహ్న భోజనం వచ్చేటప్పటికి దాదాపు ఇరవై లక్షల మందికి ఏమి వెళ్తుంది కదా.
అవును. అవును. పిల్లలు అన్ని
అందుకని అది సంతృప్తి పడ్డారు పవన్ కళ్యాణ్.
ఓకే.
ఆ విషయంలో కాంప్రమైజ్ అయ్యారు.
హ్మ్. కానీ అన్నా క్యాంటీన్ నిర్వహణ వరకు చూసుకుంటే అంటే విరాళాలు సేకరించి ఆహ్, ఒక్కో సందర్భంలో క్యాంటీన్ నిర్వహించే పరిస్థితి ఉందా? అంటే దానికి కూడా చెప్పినట్టున్నారు కదా బాబు గారు, విరాళాలు కూడా ఇవ్వండని.
నేను నాకు ఒకటి మంచో చెడో తెలియదు కానీ భావజాలం పరంగా చంద్రబాబు గారి భావజాలానికి మనకి బాగా సూట్ అవుతుంది అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే jagan ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో నెలలోనో మూడో నెలలోనో మన ప్రోగ్రాంలో నేను చెప్పే విషయం, ప్లస్ వీడియో కూడా చేసి నేను ఆ రోజున, అది నోటి దగ్గర ముద్ద తీయడం కరెక్ట్ కాదు, అన్న క్యాంటీన్లను కొనసాగించండి, మీకు అంతగా ఫీల్ అయితే లోకల్గా ఒక్కొక్క క్యాంటీన్ ఒక్కొక్క స్వచ్ఛంద సంస్థకు అప్పచెప్పేయండి, వాళ్లే పెడతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏ సత్యసాయి సేవ సమితి, షిరిడి సాయి సేవ సమితి, ఇట్లాంటి బోలెడు సంఘాలు ఉంటాయి.
అవును. అవును. ఉన్నాయి చాలా. హ్మ్. చాలా ఉంటాయి.
అన్నదానం అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, వాళ్లే పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఆ ఏరియాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఎవరికన్నా అప్పచెప్పి పొద్దున పూట పుట్టినరోజు సజ్జానం పూట ఏదైతే అట్లాంటిది ఒక సిస్టమ్ తయారు చేయండి, లేదా ఏ జాయింట్ కలెక్టర్కి అప్పచెప్పి ఆ పని చేయండి.
హ్మ్. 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 యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఓ పూట దొరకదనుకున్నప్పుడు ప్రభుత్వం తరపున ఇచ్చేటట్టు ఏదన్నా ఫండింగ్ పెట్టండి, అది బాగుంటుంది అన్నటువంటిది నేను సొంతగా నేనే వీడియో చేశాను.
ఆ! కంటిన్యూ అవుతది ఆగకుండా. హ్మ్. హ్మ్. హ్మ్.
మన డిబేట్లో కూడా నేను చెప్పాను, అది తీసేయడం కరెక్ట్ కాదు, నోటి దగ్గర ముద్ద ఎప్పుడూ లాక్కూడదు, అసలు లేకపోతే వేరు, కానీ అది తీసేయడం కరెక్ట్ కాదు.
హ్మ్. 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 కాదు. అవును. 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 హ్మ్.
గుళ్ళల్లో అన్నదానం తీసేసిన ఇది తీసేసిన ప్రజల్లో, ఎందుకంటే దాని మీద ఒక ఆశ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక దాన్ని ఏమంటారు, మూట మోసుకొచ్చేటటువంటి వాడు దాని ఖర్చు దారిలో యాభై రూపాయలు అవుతుంది అనుకునేవాడు ఐదు రూపాయల కానీ ఫిక్స్ అయ్యి వచ్చినోడికి ఇప్పుడు ఇది పోయినట్టు అవుతుంది కదా, ఆలోచించుకోండి అని చెప్పి అప్పుడు మాట్లాడుకున్నాం.
హ్మ్. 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 అంతే కదా! అవును. హ్మ్.
చంద్రబాబు గారు ఇప్పుడు అదే చేస్తుంది, ప్రభుత్వం మీద భారం పడకుండా అది మ్యాక్సిమం.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడా భారం వస్తుంది, డబ్బులు ఒక పూట ఎవడో ఇవ్వకపోతే ఆగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం ఒక రోజుకి కోటి రూపాయలు రాష్ట్రం మొత్తం అయ్యేది, ఒక రోజుకి టిఫిను భోజనాలు అన్నీ కలిపి కోటి రూపాయలు అవుతాయి.
హ్మ్. ఓకే. ఇప్పుడు మొత్తం ఎన్ని రెండు వందల నాలుగు క్యాంటీన్‌లా వీళ్ళు చెప్ ఇప్పుడు ప్రారంభమైనయి వందే ఫస్ట్ విడత ఎనభై ఆ!
వందే ప్రజెంట్ వంద, ఇంకొక ఎనభై మూడు నెక్స్ట్ ఫేజ్లో యాభై అట, ఆ తర్వాత ఫేజ్లో ఇంకొక ముప్పై మూడు అట, మొత్తం కలిపి రెండు వందలు అనుకుంటుంది.
ఆహా! ఓకే. అదే టోటల్‌గా ఇంక రెండు వందలు అంతే. ఇంక అంతే.
రెండు వందలే పెరగవు.
ఇంక అంతే ఇంక ఇంక పెరగవు. హ్మ్.
వీటికి సంబంధించి కోటి రూపాయలంటే ఎవరన్నా ఒక్కళ్ళే కోటి రూపాయలు విరాళం ఇచ్చేవాళ్ళు అయితే వాళ్ళ పేరు డిస్ప్లే చేస్తారట.
హ్మ్. ఆహా! ఓకే.
మేబీ ఇప్పుడు ఒక మంచి పని చేయొచ్చు. ఇప్పుడు ఇదేమంటున్నారు, ఇలా విరాళాలు అన్నారు కదా, నేనేం సలహా చెప్తున్నానంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లో స్పేస్ కొంచెం ఎక్కువగా ఉన్నటువంటివి ఉంటున్నాయి కదా, అవసరమైతే బయటికి ఇంకో చిన్న టెంట్ లాగా ఏర్పాటు చేసి, అంటే చిన్న షెడ్ లాగా ఏర్పాటు చేసి అక్కడ ఒక ఈవెంట్ పెట్టుకునేటట్టు అవకాశం ఏంటి అంటే, ఎలాంటి ఈవెంట్ అంటే లైక్ పుట్టినరోజు.
విరాళాలు ఇమ్మంటున్నారు. హ్మ్. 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 అవును. హ్మ్. హుహు. అవును. చిన్న చిన్నవే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రజల్లో ఎట్లాంటి ఆలోచన వచ్చిందంటే, ఇప్పుడు తమ బిడ్డల పుట్టినరోజుకో తమ పుట్టినరోజులకో లేకపోతే ఇంట్లో వాళ్ళు చనిపోయిన రోజున అన్నదానం చేద్దాం అనేటటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అవును. పేదలకు పెడదాం అనుకుంటారు.
అయితే అది మన ఇంట్లో అయితే కనుక బొమ్మ పెట్టి చేస్తాం, అక్కడైతే శుభ్రంగా పుట్టినరోజు జరుపుకుని వాళ్లే వడ్డిచ్చేటట్టు ఏర్పాటు చేశారనుకోండి, ఈ ప్రభుత్వం పెట్టే ఈ కూర ఈ సాంబారు ఇదే కాకుండా వాళ్ళు ఇంకో నాలుగు కూడా పెడతారు, బిర్యానీ అవి కూడా పెట్టచ్చు, వాళ్ళు ఏ పాయసం గీసమో కూడా తెచ్చి పెడతారేమో, ప్లస్ వాళ్ళే వడ్డిస్తారు, వాళ్ళకి ఆ తృప్తి ఇవ్వండి, అది కాస్త సంతోషం ఉంటుంది, వాళ్ళకి సంతోషం ఉంటుంది.
హ్మ్. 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 ఇవి కూడా. ఆ రోజు అదనంగా ఉంటది. హ్మ్. పెడతారు. అవును. హ్మ్. నిజమే. అవును. హ్మ్. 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 హ్మ్.
ప్లస్ ఒకవేళ సంస్మరణ రోజు అనుకోండి ఆ ఫోటో అక్కడ పెట్టేయండి, లేదా పుట్టినరోజు అనుకోండి అక్కడ వీళ్ళు కేక్ కట్ చేసుకోవడానికి అక్కడ ప్లా ఇది ప్లాట్ఫాము, కేక్ కట్ చేశాక వచ్చి వాళ్ళు వడ్డించేటట్టు, లేదు వాళ్ళ ఫోటో పెట్టేసి అక్కడ ఒక ఫోటో పెట్టేటట్టు ఉండాలి, ఓ డిజిటల్ ఫోటో ప్రతి చోట వీళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఇది.
ఆ! పెడతారు. అవును. హ్మ్. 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 వాళ్ళే వడ్డిస్తారు. అవును. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఆలయాల్లో చూశాను, ఇప్పుడు నేను అన్నదానానికి ఒక మూడు నాలుగు ఆలయాలకి ఇచ్చున్నా.
అవును. అవును. హ్మ్.
ఏ ఎందుకు ఇచ్చానంటే పుట్టినరోజుకో పెళ్లి రోజుకో ఆ రోజున అక్కడ మన పేరుతో రాస్తారు, రాసిన దానికే ఇక్కడ తృప్తి పడుతుంటే బొమ్మ పెడితే ఇంకా బాగుంటుంది కదా, చేయొచ్చు కదా, అది అది కూడా ఆలోచించమంటే బెటర్,
మన పేరు రాస్తారు. హ్మ్. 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 అదే కదా! అవును. హ్మ్. హ్మ్. అంటే నిర్వహణ బాధ్యత తగ్గించుకోవడం ఒక రకంగా అంటే ప్రభుత్వం నిజంగా మామూలుగా భరించలేదంటారా? నిజంగానే రెండు వందల నాలుగు క్యాంటీన్‌లు.
మంచిదండి. అట్లా అంటే ఒకటి ప్రభుత్వం భరించాలి అంటే భరించవచ్చు, దాతలు ఉన్నప్పుడు ఎందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు కోణాలు ఇక్కడ, ప్రభుత్వం ఏం భరించనంటల్లా, దాతల్ని రమ్మంటోంది, దాతలు వస్తే దాతలే ఇస్తారు, లేదనుకున్నప్పుడు ప్రభుత్వం భరిస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాత లేకపోతే నేను పెట్టనంటలేదుగా.
అవును. హ్మ్.
ఇది ఎట్లాగుంటుందంటే తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులతో మొదట అన్నదానం పెట్టారు ఎన్టీ రామారావు టైం, కానీ ఆ తర్వాత దాతల విరాళాలు ఇవాళ అన్నదానం డబ్బులు దాతల డబ్బులు ఎట్లా ఉంటాయో తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ కూరలు లారీడు కూరలు విజయవాడ మార్కెట్ నుంచి వారంలో ఒకరోజు ఫ్రీగా వస్తుంది, చెన్నై మార్కెట్ నుంచి ఒకరోజు ఫ్రీగా వస్తుంది, కర్ణాటక మార్కెట్ నుంచి ఒకరోజు ఫ్రీగా వస్తాయి, ఇట్లాగ రాష్ట్రంలోని వివిధ మార్కెట్ నుంచి ఏడు రోజులు వస్తాయి.
హ్మ్. హుహు. హ్మ్.
అట్లాగే నెల రోజులు ఏదో ఒక మార్కెట్ నుంచి ఒక లారీడు కూరగాయలు మంచి క్వాలిటీ చేసి పంపిస్తారు, చెత్తా చెదారం కూడా పంపిస్తారు దేవుడి దగ్గరికి అనేటటువంటి ఫీలింగ్తో అలాగే ఫ్రీగా వస్తున్నాయి.
హుహు. హ్మ్. అదే. అదే. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
అట్లాగే పబ్లిక్ ఇచ్చిన విరాళాలతో పెట్టే భోజనాలు కానీ ఇవి డబ్బులు ఎక్కువైపోయి మిగిలిన దాన్ని కూడా మళ్ళీ డిపాజిట్ చేస్తారు.
హ్మ్.
ఇది నేను గతంలో అక్కడ పనిచేసిన టైంలో టోకెన్ సిస్టమ్ ఉండేది.
హ్మ్. అవును.
టోకెన్ సిస్టమ్ ఉంటే నేను దాన్ని రైజ్ చేశాను.
హ్మ్.
తిరుమల కొండ మీద ఏం సినిమాలు చూడడానికి రారు, లేకపోతే వేరేది రారు, అన్నది అక్కడికి వచ్చే దర్శనానికే.
హ్మ్. దర్శనానికే వస్తారు. హ్మ్.
దర్శనం లేట్ అయితే తిరుమల తిరుపతి దేవస్థానం తప్పు తప్పించి వాళ్ళ తప్పు కాదు కదా, దేవుడిని దర్శనం చేసుకుంటేనే అన్నం పెడతానంటవేంటి, ఆ లోపల టోకెన్ ఇస్తానంటేనే అన్నం పెడతానంటవేంటి, ఒకవేళ మీకు ఇబ్బంది అయితే చెప్పండి, స్వచ్ఛంద సంస్థలు పిలవండి, వాళ్ళు వచ్చి పెడతారు అన్నదానం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
దేవుడి సమక్షంలో అన్నదానం చేయడం అంటే సంతోషపడతారు, అని చెప్పి నేను పెద్ద వార్త అప్పుడు హైలైట్ చేసి రెండు మూడు రోజులు సీరియల్గా కొట్టాక అప్పుడు రమణాచారి గారు ఈవోగా ఉండేవాడు, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఆ టోకెన్ సిస్టమ్ తీసేసి పెట్టారు.
చేసి హుహు.
ఆ తర్వాత ఆయన పేరేంటి ఆదికేశవ నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఈ పొద్దున పూట్ల కూడా ఏదన్నా ఆలోచించండి, ప్లస్ ఒక సర్టెన్ టైం చెప్తున్నారు, కొంచెం ఎక్కువసేపు ఎక్స్పాండ్ అయితే బాగుంటుందంటే ఆయన ఏం చేశారు, పొద్దున పూట టిఫిన్ సిస్టమ్ కూడా పెట్టాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
తర్వాత భోజనం టైంలో రోటీ కూడా పెట్టారు.
హుహు. హ్మ్.
రో ఇప్పుడు ఈ భోజనాలే కాకుండా నార్త్ ఇండియన్స్ వస్తే రోటీలును కర్రీ కూడా పెట్టారు నైట్ పూట.
హుహు. హ్మ్. హుహు.
అట్లాంటి ఒక మంచి సిస్టమ్ తీసుకొచ్చారు.
ఇప్పుడు లేవులెండి అవి. హ్మ్.
ఇప్పుడు లేవా? అప్పుడు పెట్టారు, రోటీలు లేదు, ఓకే, అది అట్లాగ పెట్టుకొచ్చారు.
హ్మ్. ఇప్పుడు రోటీలయి లేవు. ఓన్లీ భోజనం, ఎవరికైనా భోజనమే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటివి అంటే అవన్నిటికీ డబ్బులు వస్తున్నాయి, ఎంత చేసినా వస్తానే ఉన్నాయి.
హ్మ్. అవును. భారీగా విరాళాలు వస్తాయి. వస్తానండి.
కాబట్టి వీటికి కూడా రేపు పొద్దున్న నాకు తెలిసి ఇందులో ఇంకో రూపాయి మిగులుద్దేమో ప్రభుత్వానికి, దాని ద్వారా ఇంకో నాలుగు క్యాంటీన్లు పెడతారేమో, ప్రజల పార్టిసిపేషన్, ఇది కూడా పీపీపీనే,
హ్మ్. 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 అంతే. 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 అవును. హ్మ్. కాకపోతే ఒక గుడ్ సైన్ జ చంద్రబాబు నాయుడు.
మంచి పని.
రైట్, చూద్దాం మొత్తానికి ఇది అంటే jagan గారు చేయలేనిది ఏం చేశారనుకోవాలా, లేదంటే చంద్రబాబు గారు మళ్ళీ ఆ బ్రాండింగ్ అయితే తెచ్చేసుకున్నారు, అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించేశారు, అవి కంటిన్యూ అవుతే ప్రజలకు కూడా చాలా ఉపయోగపడేవి, ఒక గుడ్ సైన్ అనే అనుకోవచ్చు.